నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. తమిళనాడు రాష్ట్రంలో dmk ప్రభుత్వం యొక్క మైనారిటీ అపీజ్మెంట్ ఏ స్థాయికి వెళ్ళింది అంటే తాజాగా ఒక ఉదాహరణ చెప్పుకోవచ్చు. 1998లో జరిగినటువంటి కోయంబత్తూర్ బాంబు బ్లాస్ట్ ఎంతటి విషాదాన్ని మిగిల్చిందో ఎవ్వరూ కూడా మర్చిపోలేరు. ఆ పేలుడు ఘటనలో 58 మంది చనిపోయారు. 58 మంది చనిపోయారు. యాక్చువల్గా అది అద్వానీ గారిని చంపడానికి ప్లాన్ చేసినటువంటి బ్లాస్ట్ అది. కాకపోతే దురదృష్టవశాత్తు అదృష్టవశాత్తు అతను తప్పించుకున్నారు. కాకపోతే 58 మంది చనిపోవడం జరిగింది. ఈ ఒక్క బ్లాస్టే కాదు, ఇలాంటి చాలా సంఘటనలకు మాస్టర్ మైండ్గా చెప్పబడుతున్నటువంటి నిందితుడు syed ahmed basha. ఇతను ప్రధానమైనటువంటి నిందితుడు, మాస్టర్ మైండ్గా చెబుతారు. ఇతని తాజాగా అక్కడ చనిపోవడం జరిగింది. అతని శవయాత్రకు ఊరేగింపుగా వెళుతూ ఉంటే ఆ ఊరేగింపునకు తమిళనాడు ప్రభుత్వం బందోబస్తుగా పోలీసులను కూడా మోహరించింది. అంటే ఒక ఉగ్రవాదిని ఒక మార్టైర్ లాగా అమరవీరుడిగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం సామాజిక మాధ్యమాల్లో, అలాగే బీజేపీ నుంచి కూడా, అక్కడ తమిళనాడు బీజేపీ నుంచి కూడా పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఈ అంశం మీద మనతో మాట్లాడడానికి టీబీజేపీ అధికార ప్రతినిధి సారంగుల అమర్నాథ్ గారు అందుబాటులో ఉన్నారు. అమర్నాథ్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
సో ఇతని బ్యాక్గ్రౌండ్ చాలామందికి తెలిసినటువంటి విషయమే. ఈ ఎస్ఏ భాష అల్ ఉమ్మా ఒక రాడికల్ అవుట్ఫిట్కి చెందినటువంటి ఒక టెర్రరిస్ట్ అనే మనం పిలవాలి, ఇంకా అంతకుమించి వేరే పేరు నాకు ఏం కనిపించట్లేదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ టెర్రరిస్టే.
టెర్రరిస్టే
So what is your first reaction?
అంటే మొదట యాక్చువల్గా ఇటువంటి అంశాలు విన్నప్పుడు చాలా బాధేస్తుంది రాజు గారు. ఎందుకంటే ఇప్పుడు ఒక టెర్రరిస్ట్ అతను పేరోల్ మీద బెయిల్ మీద బయట ఉన్నప్పుడు అతనికి సంఘీభావం తెలపడమే చాలా ఘోరమైన విషయము.
తప్పు.
అటువంటిది అతను చనిపోతే అతని ప్రొసెషన్ కోసము పోలీసుల బందోబస్తుతోని అనేక మంది వేల మంది అతని సపోర్టర్స్ ముస్లిమ్స్, ముస్లిం మాబ్స్ వస్తున్నప్పుడు దాన్ని కంట్రోల్ చేయకుండా అలాంటి ప్రొసెషన్ కు పర్మిషన్ ఇవ్వడం ఏదైతే ఉన్నదో అది dmk లాంటి ఒక నీచమైన పార్టీ మాత్రమే చేయగలుగుతుంది. అయితే దీనికి ఇవాల్టి విషయం కాదు రాజు గారు, దీనికి చాలా పెద్ద హిస్టరీ ఉంది. 1993లో ఈ సంస్థ ఆర్ఎస్ఎస్ కార్యాలయం, ఒక చెన్నైలోని ఆర్ఎస్ఎస్ కార్యాలయం మీద బాంబ్ బ్లాస్ట్ చేస్తే 11 మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ప్రచారకులు చనిపోవడం జరిగింది.
అల్ ఉమ్మానా?
ఆ రోజు కూడా Al Umma same organisation by the same person SA Basha, Syed Ahmed Basha.
Ahmed Basha.
ఈ పర్సన్ స్టార్ట్ చేసిన ఆర్గనైజేషన్ అల్ ఉమ్మా.
అయితే ఈ పర్సన్ 11 మంది చనిపోయిన తర్వాత కూడా ఈ సంస్థను బ్యాన్ చేయలేదు అప్పటి dmk ప్రభుత్వం. 1996లో అనేక సార్లు dmk ను కోరడం జరిగింది, ఈ సంస్థను బ్యాన్ చేయండి, ఈ సంస్థను బ్లాక్ లిస్ట్ చేయండి అని. అయినా కూడా చేయలేదు. సేమ్ థింగ్ 5 సంవత్సరాల తర్వాత 1998లో కోయంబత్తూరులో దాదాపు 58 మంది చనిపోవడము, 200-250 మంది తీవ్రంగా గాయపడడం జరిగింది.
గాయపడడం,
ఆ రోజు ఎల్కే అద్వానీ గారి యొక్క
ఊరేగింపు, పబ్లిక్ మీటింగ్.
పబ్లిక్ మీటింగ్ ఉండాల్సింది. సో ఎల్కే అద్వానీ గారి పబ్లిక్ మీటింగ్ కు ఒక ముగ్గురు తీవ్రవాదులు, అంటే అల్ ఉమ్మా సంస్థకు సంబంధించిన తీవ్రవాదులు సూసైడ్ బాంబింగ్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. సో ఆ రోజు దాదాపు 250 మంది గాయపడటము, 58 మంది చనిపోవడం సేమ్ టైం జరిగింది. దాదాపు 12-11 లొకేషన్స్ లో అది సీరియల్ బ్లాస్ట్లు జరిగినాయి. అదంతా మనకు తెలిసిన చరిత్ర. అయితే తెలియని చరిత్ర ఏంటంటే, చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అసలు ఈ మొత్తము విషయం కూడా 1981లో స్టార్ట్ అయిందండి. 1981లో మీనాక్షిపురం, అంటే మనం ఇప్పుడు మధుర మీనాక్షి అమ్మవారిని కొలిచే మీనాక్షిపురంలో ఒకే రోజు వేల మంది హిందువులను ఇస్లాంలోకి కన్వర్ట్ చేసిన ఒక సంస్థ దగ్గర నుంచి స్టార్ట్ అయింది.
ఓకే.
అంటే అనేక వేల మంది హిందువులను ఒకే రోజు భయపడబెట్టి వాళ్ళకు డబ్బులు ఇచ్చి Ishaatul Islam of South India అని ఒక ఆర్గనైజేషన్ అప్పుడు ఫారిన్ ఫండ్స్ తోని, అంటే గల్ఫ్ కంట్రీస్, ఇస్లామిక్ కంట్రీస్ యొక్క డబ్బులతోని ఈ కొంత డబ్బు లేని పేదలు అట్లాంటి వాళ్ళందరినీ హిందువులను ఒకే రోజు వేల మంది హిందువులను వాళ్ళు కన్వర్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి ప్రారంభమైంది ఈ ఫైట్. ఇలాంటి కన్వర్షన్స్ అది ఆ తర్వాత వాజ్పేయి గారు వెళ్ళి ఆ ప్రాంతాన్ని సందర్శించడము, ఈవెన్ ఇందిరాగాంధీ గారు కూడా దాని గురించి కామెంట్ చేయడము, 1984లో బీజేపీ ఇద్దరు ఎంపీలు గెలిచిన తర్వాత వాళ్ళు పార్లమెంట్ లో మాట్లాడడము, ఇది పార్లమెంట్ స్థాయిలో ఈ విషయాన్ని తీసుకువెళ్ళడము. ఆ తర్వాత 1991-92 ఏదైతే బాబ్రీ అయోధ్య రామ మందిరం ఇష్యూలో జరిగింది కదా, ఆ ఇష్యూలో 1992లో జరిగిన బాబ్రీ మస్జిద్ ఏదైతే మనము అంటే అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో దాని తర్వాత బాంబేలో బాంబ్ బ్లాస్ట్లు జరిగినాయి, మీకు తెలుసు.
కూల్చివేత.
అట్లాగే 1993లో చెన్నైలో కూడా అనేక ప్రాంతాల్లో బాంబ్ బ్లాస్ట్లు ప్రయత్నం చేసింది ఈ సంస్థ అలుమా.
ఇప్పటికీ ఉందా ఈ సంస్థ అల్ ఉమ్మా?
అలుమాతో పాటు
యాక్టివిటీస్ కానీ యాక్టివ్గా ఉండడం కానీ?
1980లలో స్టార్ట్ అయిన సంస్థ 93లో వాళ్ళు చెన్నైలో బాంబ్ బ్లాస్ట్లు, తర్వాత సిలిండర్ బ్లాస్ట్లు చేయడంతో పాపులారిటీ వచ్చింది వాళ్ళకు.
ఓకే.
పాపులారిటీ వచ్చిన తర్వాత వాళ్ళు అదే విధంగా అనేక ప్రాంతాలలో హిందువులను, హిందూ కుటుంబాలను భయభ్రాంతులకు లోన్ చేయడము, ఆ యూత్ ఏదైతే ముస్లిం మాబ్స్ హిందూ షాప్ కీపర్స్ ను కొట్టడము, తర్వాత హిందూ షాప్లపై లూట్ చేయడము, ఇదంతా చేయడం ప్రారంభం చేశారు. అనేక ప్రాంతాలలో, కోయంబత్తూరు చుట్టుపక్కల, చెన్నై చుట్టుపక్కల, చిన్న చిన్న విలేజెస్ లో, చిన్న చిన్న టౌన్స్ లో కూడా వాళ్ళ ప్రవర్తన. ఎందుకంటే dmk లాంటి గవర్నమెంట్ అప్పుడు కరుణానిధి గారు వాళ్ళకు ఒక బ్లాంకెట్ అప్రూవల్, మీరు ఏదన్నా చేసుకోండి, మిమ్మల్ని మీ మీద కేసులు లేవు ఏమి లేవు అనే పరిస్థితికి. ఎందుకంటే 1900 మీరు చూడండి, ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. 1993లో 11 మంది కార్యకర్తలు ప్రచారకులు బాంబ్ బ్లాస్ట్ లో చనిపోయిన తర్వాత ఆ సంస్థను బ్లాక్ లిస్ట్ బ్యాన్ చేయకపోవడం ఎంత పెద్ద నేరం అండి.
అవును.
దాని కారణంగా వాళ్ళ యొక్క వింగ్స్, అంటే వాళ్ళు చాలా, ఆ సంస్థ చాలా స్పీడ్ గా ఒక పెద్ద సంస్థగా మారిపోయి అనేక ప్రాంతాల్లో హిందూ షాప్లను లూట్ చేయడము, హిందూ అమ్మాయిల మాన ప్రాణాలను తీయడము, ఇది స్టార్ట్ చేసింది.
ఓకే.
దాని అలాంటి సందర్భంలో 1997 నవంబర్లో ఒక అంటే కోయంబత్తూరులోని ఒక చిన్న ప్రాంతంలో హిందూ షాప్ కీపర్స్ కు ముస్లిం షాప్ కీపర్స్ కు ముస్లిం యూత్ కు మధ్య గొడవ జరిగింది. ఆ రయట్ లోంచి వచ్చిందే ఈ అంటే ఆ రయట్ లో కొంతమంది హిందువులు దెబ్బలు తిన్నారు, కొంతమంది ముస్లిమ్స్ దెబ్బతిన్నారు. బట్ ఆ తర్వాత ఏం జరిగిందంటే కానిస్టేబుల్స్, ఒక కానిస్టేబుల్ సెల్వరాజ్ అనే ఒక కానిస్టేబుల్ ను ముగ్గురు ముస్లిం యూత్ స్టాబ్ చేసి చంపడం జరుగుతుంది.
ఓకే.
అంటే ప్లాన్ చేసి ఇతనే మా మీద దాడి చేశారు, లేకుంటే భాష అరెస్టుకు ఇతనే కారణము అనే ఉద్దేశంతో అప్పటికే భాష అరెస్ట్ కావడం జరిగింది అన్నట్టు. సో ఆ సెల్వరాజును చంపడంతో ఇంకా స్పీడ్ గా అంటే హిందూ ముస్లిం రయట్స్ లాగా మారిపోయింది అనమాట మొత్తం విషయం. అంటే బాంబ్ బ్లాస్ట్ నుంచి, అంటే బాంబ్ బ్లాస్ట్ రావడానికన్నా ముందు నేను అనేది 1993కి 95కి మధ్యలో అనేక చోట్లు తమిళనాడులో ఈ హిందూ ముస్లిం రయట్స్ కు కారణమైంది ఈ అలుమా అనే సంస్థ. అటువంటి సంస్థ ఫౌండర్ అయినటువంటి syed ahmed basha ఈరోజు చనిపోతే దీనికి ఒక సంఘీభావంగా అదేదో పెద్ద దేశభక్తుడు చనిపోయినట్టు, లేకుంటే సమాజ సేవకుడు చనిపోయినట్టు, సమాజానికి కొంత బాగు చేసిన వ్యక్తి చనిపోయినట్టు, dmk ప్రభుత్వము ఏదో ప్రభుత్వ లాంఛనాలతో అతన్ని తీసుకెళ్ళినట్టు చేయడం అనేది పూర్తిగా ఖండించదగ్గ విషయం.
ఫ్రీడమ్ ఫైటర్ లాగా,
అంటే dmk పార్టీకి కావచ్చు, లేకుంటే ఆ గవర్నమెంట్కి కావచ్చు, ఏమాత్రం సిగ్గు ఉన్నా కూడా ఇలాంటి పనులు చేయొద్దు. చేసినందుకు అట్లా ఎవరైనా లోకల్ ఎస్పీఓ వాళ్ళు ఎవరైనా చేసినా ఇమీడియట్ గా సస్పెండ్ చేయాలి. కానీ అట్లా ఏం చేయకపోగా, ఎందుకంటే మనకు తెలుసు dmk యొక్క డిఎన్ఏ, dmk డిఎన్ఏ ఏముంటుంది? సనాతన ధర్మాన్ని చంపండి, సనాతన ధర్మం అంటే ఎయిడ్స్, సనాతన ధర్మం అంటే మలేరియా, ఇట్లా డైరెక్ట్ పబ్లిక్ గా చెప్తున్నారు కదా వాళ్ళు. అంటే హిందువులపై ఉన్న ద్వేషాన్ని వాళ్ళు అనేక సందర్భాలలో వెళ్ళగక్కుతున్నారు. సో వాళ్ళు హిందువులకు సపోర్ట్ చేస్తారని మనం ఎందుకు అనుకుంటామండి?
ఇవన్నీ కూడా ఇలాంటి సంఘటనలన్నీ కూడా తమిళనాడు, కేరళలోనే జరుగుతాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంత సీరియస్ ఎలిగేషన్స్ ఉన్నటువంటి వ్యక్తికి బెయిల్ ఇవ్వడమే ఒక పెద్ద మిస్టేక్. అలాంటి వ్యక్తి బయట ఉండడము, అతను చనిపోతే అతన్ని ఏదో ఒక ఫ్రీడమ్ ఫైటర్ లాగా కీర్తించడము గతంలో కూడా మనం చూసాం. ఆ కసబ్కి ఇక్కడ ఏదో స్మృతి వనాన్ని కట్టించాలనేటువంటి ప్రయత్నం కూడా జరిగినట్టుంది. అఫ్కోర్స్ దాన్ని భగ్నం చేసినట్టున్నారు. హర్ ఘర్ మే పైదా హోగా అఫ్జల్ గురు అనేటువంటి నినాదాలు ఇచ్చినటువంటి వాళ్ళు కూడా మన దేశంలో ఉన్నారు. ఒక్కోసారి అనిపిస్తుంది అంటే ఇప్పుడు ఈ రాష్ట్రాలు భారత్లో ఉన్నాయా లేకపోతే పాకిస్తాన్లో ఉన్నాయేమో అనిపిస్తుంది.
కరెక్ట్ రాజు గారు. ఇప్పుడు ఇక్కడ ఏముందంటే మెయిన్ గా మనం ఆలోచించాల్సింది ఏంటంటే మన సమాజం అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది పక్కన పెడితే సమాజంగా మనం ఒక విషయాన్ని చాలా క్లారిటీ తీసుకోవాలి. నిన్న అమిత్ షా గారు మాట్లాడుతూ, అమిత్ షా గారు పార్లమెంట్ లో మాట్లాడుతూ ఒక మంచి విషయం చెప్పారు. ఒక దేశభక్తుడు అని మనం ఒక వ్యక్తిని మనము ఒక వ్యక్తి దేశభక్తుడు అయినప్పుడు ఆ వ్యక్తి ఒక ఐడియాలజీకో లేకుంటే ఆ వ్యక్తి ఒక పార్టీకో సంబంధించిన వ్యక్తి కాదు. ఇప్పుడు మహాత్మా గాంధీ ఉన్నారనుకోండి, మహాత్మా గాంధీ ఒక పార్టీకో ఒక ఐడియాలజీకో సంబంధించిన వ్యక్తి కాదు.
ఎస్, అవును
వీర సావర్కర్ ఉన్నారు, వీర సావర్కర్ ఒక వ్యక్తికో ఒక ఐడియాలజీకో లేకుండా ఒక పార్టీకో సంబంధించిన వ్యక్తిగా ఆయన దేశభక్తుడు. ఆయన దేశభక్తి అసలు చాలా గొప్ప దేశభక్తి.
అవును
దేశం కోసం తన సొంత కుటుంబాన్ని వదిలిపెట్టి 2 సార్లు కాలాపాని జైల్లో అనేక సంవత్సరాలు ఘోరమైన జీవితం గడిపాడు ఆయన.
అవును
అంటే ఒక దేశభక్తునికి ఎట్లా అయితే ఐడియాలజీస్ లేకుంటే పార్టీలను ఆపాదించలేమో, అదే విధంగా మీరు ఒక టెర్రరిస్ట్ అంటే టెర్రరిస్ట్ అంతే. అతను ముస్లిమా లేకుంటే క్రిస్టియనా అని చెప్పుకోవాల్సిన పని లేదు. అతను ముస్లిం అయితే ఏంది, క్రిస్టియన్ అయితే ఏంది, వాడు మనుషులను చంపినాడు, వాడు నరరూప రాక్షసుడు వాడు. అలాంటి రాక్షసుల్ని పట్టుకొని, అలాంటి సంస్థను పట్టుకొని వీళ్ళు dmk ఇంకా సపోర్ట్ చేస్తూ ఆ చిల్లర ఓట్లు ఏరుకునే ప్రయత్నం చేసుడు ఏదైతే ఉన్నదో, అసలు ఇండి గఠబంధన్లో అత్యంత ఘోరమైన ఏదైనా విషయం ఉన్నదంటే ఇదే. ఇప్పుడు తమిళనాడు మీరు చూడండి, తమిళనాడులో కేరళలో డైరెక్ట్ గా ముస్లిం లీగ్ తోనే కాంగ్రెస్ పార్టీ అంటకాగుతుంది.
అవును
అట్లాగే తమిళనాడులో ఇట్లాంటి చర్యలు చేసే అనేక మందితో ముస్లిం కాంగ్రెస్ పార్టీ అంటకాగుతుంది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ, dmk కానీ, ఆ తర్వాత పిఎఫ్ మన ఎస్డిపిఐ కానీ, ఆ తర్వాత ముస్లిం లీగ్ కానీ, ఇవన్నీ పార్టీలు, ఇవన్నీ మన రాష్ట్రంలో హైదరాబాద్లో ఎంఐఎం కానీ, ఇవన్నీ పార్టీల యొక్క డిఎన్ఏ ఒకటే అండి. హిందువులను ద్వేషించాలి, సనాతన ధర్మాన్ని ద్వేషించాలి, ముస్లింలను మాత్రం ప్రేమించాలి. ముస్లిం ఓట్ బ్యాంకు అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే వాళ్ళని అప్పీజ్మెంట్, తుష్టీకరణ చేసి అప్పీజ్మెంట్ చేసి ఆ కొన్ని చిల్లర ఓట్లను ఏరుకోవాలి. ఇది వాళ్ళ పని. ఈ పని కోసం వాళ్ళు ఎంతనైనా దిగజారుతారు. టెర్రరిస్టులను ఇప్పుడు యాకూబ్ మెమన్ చనిపోయినప్పుడు కూడా యాకూబ్ మెమన్ తేరే కాతిల్ జిందా హై అని జేఎన్యూలో స్లోగన్స్ ఇస్తే వాళ్ళని సపోర్ట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
ర్యాలీలు. అవును అవును,
అట్లాగే అఫ్జల్ గురు తేరే కాతిల్ జిందా హై అంటే వాళ్ళని సపోర్ట్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈ దేశాన్ని తుకుడే తుకుడే చేస్తా అని సర్జీల్ ఇమాం లాంటి వ్యక్తులను కాంగ్రెస్ పార్టీ ఫండ్ చేస్తుంది, సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడు మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం, జార్జ్ సోరోస్ స్పాన్సర్డ్ గ్రూప్లు ఏవైతే ఉంటాయో, అంటే ఈ దేశాన్ని విచ్ఛిన్నకరం చేసే శక్తులు తుకుడే తుకుడే గ్యాంగ్ ఏదైతే ఉంటుందో వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అభయహస్తం ఇస్తుంది. కానీ ఈ దేశంలో ఉన్న పేదలకు, ఈ దేశంలో ఉన్న హిందువులకు, ఈ దేశంలో ఉన్న మహిళలకు, ఈ దేశంలో ఉన్న యువతకు మాత్రం అభయహస్తం ఉండదు. మరి కాంగ్రెస్ పార్టీ నిర్ణయించుకోవాలి ఈ రోజు వాళ్ళు ఎటు పక్కన ఉన్నారని. వాళ్ళు ముస్లిం లీగ్ కు సపోర్ట్ చేస్తారా, వాళ్ళు భారతదేశానికి సపోర్ట్ చేస్తారా, వాళ్ళు ఇటువంటి టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ కు సపోర్ట్ చేస్తారా, వాళ్ళు భారతదేశం యొక్క యువతకు సపోర్ట్ చేస్తారా, వాళ్ళు ఇటువంటి ఎస్డిపిఐ లాంటి ఏది ముస్లిం ఆర్గనైజేషన్స్ కు, ముస్లిం మాబ్స్ కు సపోర్ట్ చేస్తారా, లేకుంటే భారతదేశం యొక్క మహిళలకు, పేదవాళ్ళకు సపోర్ట్ చేస్తారా అనేది ఈ రోజు కాంగ్రెస్ పార్టీ తేల్చుకోవాల్సిన అక్కర ఉన్నది. హిందూ సమాజం కూడా ఈ రోజు మనం మేల్కొనాలి. కాంగ్రెస్ పార్టీని ఎటు పక్కన ఉంటావు అని గల్లా బట్టి అడగాలి. లేకుంటే మనకి ఏమైతుందంటే ఏదో మసిబూసి మారడికాయ చేసి, లేకుంటే ఏదో చేస్తామని చెప్పి వాళ్ళు చేసే, ఇప్పుడు నిన్న మనం పార్లమెంట్ లో చూసాం, ముస్లింలకు రిజర్వేషన్స్ పెంచేందుకు 50% క్యాప్ తీసేస్తాను కాంగ్రెస్ పార్టీ అంటున్నది.
yes correct.
సో దాన్ని మనము ఎండగట్టాల్సిన అక్కర ఉన్నది అనేది నా అభిప్రాయం అండి.
Okay, yeah, thank you Amarnath గారు. చూద్దాం మరి ఈ Minority appeasement కోసం, మైనారిటీ సంతుష్టీకరణ కోసం కొన్ని రాజకీయ పార్టీలు దిగజారడము నిజంగా శోచనీయము, నిజంగా సిగ్గుచేటు.
Thank you.
మరి ఇలాంటి పార్టీలను చూద్దాం ఇంకెంతకాలం భరిస్తారు ఈ తమిళనాడు ప్రజలు కానీ, లేకపోతే కేరళలో ప్రజలు కానీ, మరి చూడాలి భవిష్యత్తులో. Thank you very much for joining us Amarnath గారు.
Thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులకు ఒక విజ్ఞప్తి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్పై కూడా క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే NHTVని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.